ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అంటే ఇక్కడ ఎవరైతే జ్ఞానహీనుడై కర్మకు వశుడై ఉన్నాడో వాడు భయాలతోటి నిద్రలతోటి కూడుకొని సంచరిస్తూ ఉంటాడు. అటువంటి జ్ఞానహీనుడు కర్మకు వశపడిపోతాడు. భయము, నిద్ర, సుఖము మొదలైన వాటితో కూడుకొని వాడు సంసారము అనేటువంటి అడవిలో పరిభ్రమిస్తూనే ఉంటాడు. ఎందుకు ఆ విధంగా పరిభ్రమిస్తూ ఉన్నాడు అంటే తన యొక్క గమ్యస్థానం ఏమిటో తనకు తెలియలేదు. అసలు తను ఎవరో తనకు తెలియలేదు. నేను ఎవరు అనే విషయం తనకు తెలిసి ఉంటే నేను ఫలానా వాడని, ఫలానాకు సంబంధించిన వాడని అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అంటే గమ్యస్థానము అనేటువంటిది తెలియకపోవడం వల్ల, తనెవ్వడో కూడా తెలియకపోవడం వల్ల వాడు పశుతుల్యుడే అవుతూ ఉన్నాడు. అవన్నీ తెలియాలి అంటే నేను పరమాత్మ వస్తు సంబంధీకుడిని, నా యొక్క తత్వం, నా యొక్క సదనం సత్య సదనమైనటువంటి ఆ యొక్క సత్య పరమ పదము అనే విషయాన్నే తెలియాలి. అలా తెలియాలి అంటే వాడికి ఆత్మజ్ఞానం అనేటువంటిది అవసరం. ఆ ఆత్మజ్ఞానము లేకపోతే వాడు పరమాత్మ తత్వము అని తెలీదు, వాని యొక్క గమ్యస్థానము పరమపదము అని తెలీదు, తాను పరమాత్మ స్వరూపుడినే అనేటువంటి విషయం తెలియదు. అంటే గమ్యం లేనటువంటి వాడు ఏం చేస్తాడు? అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శరీరాల యొక్క రాకపోకలు అనేటువంటివి కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకు అంటే తన ఇల్లు తెలియనటువంటి వాడు, ప్రాపంచిక సంబంధంలో ఇల్లు వాకిలి లేనివాడు లేదా ఇల్లు తెలియనటువంటి వాడు ఏం చేస్తాడు అంటే దొరికింది తింటూ చెట్ల కిందో చేమల కిందో ఏ సత్రాలలోనో గుడులు దగ్గర ఎక్కడో పడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటాడు. అదే తన యొక్క స్థానం తెలిసినవాడు తన ఇంటికి తాను చేరాలి అనుకున్నవాడు తన ఇంటికి వెళ్తాడు. అదే పారమార్థికమైనటువంటి విషయంలో కూడా తాను పరమాత్మ స్వరూపమే, తన యొక్క గమ్యం ఏంటి? ఆ సర్వవ్యాపకమైనటువంటి సంస్థితి, ఆ యొక్క స్థితిని పొంది ఉండడమే తాను పరమాత్మను అనే విషయం తెలిసినవాడు, తన గురించి తనకు తెలిసినవాడు తన గురించి తను తెలుసుకుంటాడు. తన యొక్క స్థానం తెలిసినవాడు సర్వవ్యాపకమై ఉంటాడు. అది తెలియాలి అంటే ఆత్మతత్వము అనేది ఉండాలి. ఆత్మతత్వము ఎక్కడి నుండి వస్తుంది అంటే గురువు యొక్క అనుగ్రహం నుండే వస్తుంది. ఆ గురువు యొక్క అనుగ్రహం అనేటువంటిది లేకపోతే వాడు ఆత్మతత్వ జ్ఞానాన్ని పొందలేడు. మరి అందుకే ఆ జ్ఞానము లేకపోవడం వల్ల వాడు అరణ్యములో అడవిలో తిరిగే పశువు లాంటి వాడే. వాడు తత్వజ్ఞానాన్ని పొందలేడు. అసలు తన యొక్క స్థితిని గురించి తెలియలేడు. తెలియకపోవడం కారణం ఏంటి అంటే ఈ విషయం, ఇది అబద్ధము అనే విషయం గురించి తెలిస్తే నిజమైన విషయాన్ని గురించి తెలియజేసేవాడు ఎవడు అని అన్వేషిస్తాడు. ఆ అన్వేషింపదగినటువంటి వాడు సద్గురుడే. ఆ సద్గురువును కొంతమంది ఏం చేస్తారు, ఇది అబద్ధము అంటే ఏ శాస్త్రాలలోనూ చూసినట్లుగానే అడవులకు వెళ్ళాలి, తపస్సులు చేయాలి అని భావించి కొంతమంది ఏం చేస్తారు అంటే ఎలా వెళ్తారంటే అడవికి వెళ్ళిపోతారు. అడవులకు వెళ్ళిపోయి ఇక అక్కడ తపస్సులు అవి చేస్తారు. తపస్సులు చేసినప్పుడు వానికి ఏమన్నా మరి సిద్ధి సంసిద్ధి తెరువు ఏదైనా సిద్ధి తెరువు తెరుస్తుందా? తనను తాను తరింపజేసుకునేటువంటి వారు మరి తనదైనటువంటి సాక్షిత్వ స్వరూపాన్ని సందర్శించుకునేటువంటి తత్వం తెలుస్తుందా? తెలియదు. దానికి కావలసింది జ్ఞానము. జ్ఞానము సద్గురుని యొక్క అది స్వవస్తువు. సద్గురుని యొక్క అనుగ్రహం ద్వారా మాత్రమే మనం దానిని లబ్ధి పొందగలుగుతాం. కాబట్టి అట్లా సద్గురువు చెంతకు చేరకుండా ముక్తిని పొందాలి అనుకున్నటువంటి వాడు ఏం చేస్తాడు అంటే, మనసు కారణంబు మరి ఎందునున్నను నిండ్లు నడవి ముక్తిని ఇయ్యగలవే, మనసు లేని వాడు మందిరముననున్నగాననముననున్న కార్యమేమి. అసలు ఇక్కడ వాడు అడవికి వెళ్ళాడా, ఇంటనున్నాడా, ఊరిలో ఉన్నాడా, పుణ్యక్షేత్రమునందు ఉన్నాడా అనేటువంటి విషయం కాదు. పుణ్యక్షేత్రమును ఉన్నటువంటి వారందరూ కూడా ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ మూర్తిమత్వమైనటువంటి ఆ దైవమునందు ఎవడైనా సరే దృష్టిని పెట్టుకుని ఉండగలుగుతున్నాడా? లేదు. అలాగే దేన్ని పొందాలి అన్నా కూడా వానికి ముఖ్యమైనటువంటిది మనసే కారణమై ఉన్నది. వాడు ఎందులో ఉన్నప్పటికీ, దేవాలయంలో ఉన్న, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉన్నా, ఇంటనున్నా, అడవిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా వాడు పరమాత్మ తత్వాన్ని అంటి ఉన్నప్పుడు పరమాత్మ పదాన్నే చెందుతాడు. అలా కాకుండా ఉన్నప్పుడు మరి వాడు అడవిలోకే వెళ్ళాలి అన్నప్పుడు అడవిలో ఏంటి, అది ఎప్పుడూ లేనటువంటి అలవాటు. ఆ అడవిలో క్రూర జంతువులు, పశువులు, జంతుజాలాదులు, పశుపక్షాదులు, అనేక రకాలైన సరీసృపాలు, వన్యమృగాలు అవన్నీ ఉంటాయి. వాటి యొక్క శబ్దాలు, సంధ్యవేళ మాటుబడిపోతుంది, చీకటి అనేది చిక్కబడుతుంది అన్నప్పుడు వానికి భయం అనేటువంటిది వస్తుంది. భార్యాబిడ్డలు గుర్తొస్తారు, మరి సమయానికి తినేటువంటి భోజనం గుర్తొస్తుంది, వానికి తపస్సు కుదరదు, జపము కుదరదు, ఏమీ కుదరదు. ఎందుకు? వాడు భయభ్రాంతులకు లోనవుతూ ఉంటాడు. వాడి ఎందుకు అంటే పరమాత్మను అంటి ఉన్నటువంటి మనసు లేదు. బాహ్యమైనటువంటి పరిసరాలను లెక్కలోకి తీసుకొని అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళిన వాళ్ళంతా ముక్తి చెందుతారు అని అక్కడ అడవి ముక్తినిస్తుందా? కాదు కదా. అంటే ఇక్కడ ముక్తిని అడవి ఇవ్వదు, వాడి యొక్క మనసు ఇస్తుంది. అందుకు కాబట్టి వాడు మందిరంలో ఉన్న, మరి కాననమున అడవిలో ఉన్న కార్యమేమున్నది? వాడి మనసు ఎందునుంటే అటువంటి ఫలితాన్నే అందిస్తుంది. కాబట్టి వాడి యొక్క మనసు ఎక్కడ పడవేయాలి? సద్గురుని యొక్క సన్నిధానమునందు పడవేయాలి. ఆయన యొక్క చరణారవిందాలను ఆశ్రయించాలి. అప్పుడు మాత్రమే ఆ మనసు అనేటువంటిది శుద్ధ మనసుగా మారుతుంది. ఆ శుద్ధ మనసు ద్వారా శ్రీ సద్గురుమూర్తి యొక్క శుశ్రూష చేసి ఆయన యొక్క అనుగ్రహ భాగ్యానికి నోచుకొని దాని ద్వారా జ్ఞానాన్ని లబ్ధి పొంది జ్ఞానము ద్వారా నీవు పరమాత్మ తత్వాన్ని పొందగలుగుతావు అని చెబుతూ, అంతేకాదు మరి అవిజ్ఞాత పశుసోహి సృష్టి ధర్మ సమాశ్రిత విజ్ఞాత శాశ్వత శుద్ధ శివో నాత్ర సంశయ. అక్కడ జంతువుల యొక్క సృష్టి ధర్మం ఏంటి అంటే వాటికి ఆకలేస్తుంది. అవి ఎటువంటి అకౌంట్లను పెంచుకోవు, ఎటువంటి నిల్వలు ఉంచుకోవు. వాటికి ఆకలేసినప్పుడు మాత్రమే మరి వేటకు వెళ్తాయి. అవి కడుపు నిండా దానికంటే చిన్న జంతువు దొరికినప్పుడు కడుపు నిండా దానిని చంపి తిని వచ్చి మళ్ళీ విశ్రాంతి తీసుకుంటాయి. అంతేకాని రేపటికింత ఉంచుకుందాం, ఎల్లుండికింత ఉంచుకుందాం, వచ్చే సంవత్సరానికి ఇది ఉపయోగపడుతుంది అని ఎటువంటి పరిసరాలలో కూడా దాని యొక్క పదార్థం అనేది దాచుకునేటువంటిది జంతువులకు లేవు. అది మనుషులకైతే తరాల వారీగా మరీ దాచుకుంటూ ఉంటాం. అంటే దాని ద్వారా ఎన్ని కోరికలు వాటి నిండా వ్యాపింపజేసి విజృంభిస్తున్నవి. ఆ కోరికలన్నీ ఏమవుతాయి? ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క రూపం, ఒక్కొక్క కోరికకు ఒక్కొక్క ఉపాధి ధరించుకొని దాన్ని అంతా మనం అనుసరించవలసిందే కదా. అదే ఎప్పుడైతే జ్ఞానం కలిగిందో కోట్ల జన్మ పరంపరల నుండి వచ్చినటువంటి ఆ యొక్క కోరికల సముదాయాన్ని కొద్దిపాటి జ్ఞానము అనేటువంటి అగ్నికణంలో అది భస్మీభూతం చేసేస్తుంది అని చెబుతూ, అయితే ఆ జంతువుల యొక్క సృష్టి ధర్మం ఏంటి అంటే ఒకదానిని ఒకటి చంపుకొని తినడం, ఎటువంటి నిల్వ అనేటువంటిది ఉంచుకోకుండా ఆకలైనప్పుడు మాత్రమే వేటకు వెళ్ళి పదార్థాన్ని సముపార్జించుకొని తిని విశ్రాంతి తీసుకోవడం. అది అట్లాంటి వాడే జ్ఞానతత్వరహితుడైనటువంటి వాడు నిజంగా పశువుతో సమానమే. ఎలాగూ అంటే వాడు ఉదయం లేచాడా, ఎంచక్కా సంపాదించాడు, మరి ఎంతో నిల్వ చేశాడు, మళ్ళీ వాడు అనేక జన్మల యొక్క రాకపోకలకు మూలం పునాది వేస్తూ ఉన్నాడే కానీ తన యొక్క సదనమైనటువంటి సత్యసదనాన్ని చేరదామని తాను పరమేశ్వర పరమాత్మ స్వరూపము అని గుర్తించలేని కారణము చేత వాడు ఆ జంతువులతో సమానమే అవుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఆత్మతత్వాన్ని తెలిసినటువంటి మహానుభావుడైతే పరిశుద్ధుడు, అంటే శుద్ధత్వంతో కూడినటువంటి వాడు. అంతేకాదు వాడు పశుపతి అయినటువంటి సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడే. ఎందుకు అంటే పశుతుల్యమైనటువంటి అజ్ఞాన చర్యలను సర్వాన్ని నశింపజేసి ఇంకా వాడు ఆ ఈశ్వరతత్వాన్ని పెంపొందింపజేసేటువంటి వాడు. ఏ విధంగా పశుపతి అన్నప్పుడు పశువుల ముక్కుకి త్రాడు వేసి యజమాని ఉపయోగించుకున్నట్లుగానే వాటిని యజమాని ఉపయోగించుకున్నట్లుగానే ఈ యొక్క పశుపతి అంటే ఈ పశువులు అల్పత్వంతో ఉన్నటువంటివి, వశపడేటువంటివి, యజమానికి లోబడి ఉండేటువంటి ఆ పశువులకు పతి అయినటువంటి వాడు అల్పజ్ఞానముతో ఉండేటువంటి వారిని ఈడ్చి జ్ఞాన మార్గాన నడిపించి తనకు అనుకూలంగా మరల్చుకునేటువంటి ఈశ్వర స్వరూపుడైనటువంటి వాడు సాక్షాత్తు సద్గురు స్వరూపుడు. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. కాబట్టి ఈ ప్రకారంగా అంటే జ్ఞానము యొక్క ముఖ్యత్వము, జ్ఞానము ఏం పొందింపజేస్తుంది? మోక్షాన్ని పొందింపజేస్తుంది. జ్ఞానము అజ్ఞానాన్ని తొలగింపజేస్తుంది. జ్ఞానము తన సాక్షిత్వ స్వరూపాన్ని సందర్శించేటట్లు చేస్తుంది. జ్ఞానము పరమాత్మ పదము అనేటువంటి తన యొక్క సొంత సదనాన్ని చేర్చగలుగుతుంది. అటువంటి జ్ఞానం యొక్క ముఖ్యత్వాన్ని తెలియవలసిందే. ఎందుకు ఇది ఏ విధంగా లభ్యమవుతుంది అంటే ఇది అంతా కూడా అంతరంగ సాధనము. తన యొక్క అంటే ఇక్కడ శ్రీ సద్గురుమూర్తి ద్వారా బోధింపబడినటువంటి విషయం ఏదైతే ఉంటుందో సద్గురుని బోధ అనేటువంటిది సద్గురువు యొక్క అనుగ్రహానికి పాత్రుడైన వాడికి మాత్రమే లభిస్తుంది. దానిని శ్రద్ధతో శ్రవణం చేసి దానిని మళ్ళీ మళ్ళీ కూడా స్మరిస్తూ స్మరిస్తూ వాని యొక్క క్రియలన్నీ కూడా పూర్తి అయిన తర్వాత దానిని గురించి మరి మళ్ళీ కూడా స్మరిస్తూ ఆ స్మరించేటువంటి విషయం ప్రకారం అనువర్తిల్లుతూ ఉంటాడు. ఆ ప్రకారమే కదా అనుష్ఠానము అనేటువంటిది. ఆ విధంగా మననం అనేటువంటిది క్రియలు జరిగేటప్పుడు కూడా మననం చేయగలిగినటువంటి స్థితి అభ్యాసమే చేస్తూ ఉంటుంది అని ఇదంతా కూడా తత్వజ్ఞానాన్ని తనకు తానుగా విచారించుకునేటువంటి జ్ఞానోపదేశం శ్రీ సద్గురుమూర్తి ద్వారా మాత్రమే లభిస్తుంది అని చెబుతూ, అంటే ఎట్లాంటిది అంటే బ్రహ్మజ్ఞానం లేనటువంటి వాడు ద్విపాద పశువే, అంటే రెండు పాదాలతో ఉన్నటువంటి పశు సమానుడే అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు? తస్మాత్ కైవల్య సిద్ధ్యర్థం గురుమేవ భజేత్ ప్రియే గురుం వినా నజానంతి మూఢాస్తత్ పరమం పదం. అంటే గురువు లేకపోతే ఆత్మజ్ఞానం కలుగుతుందా? కలగదు అనే కదా చెప్పింది. అయితే గురువు లేకపోతే ఆత్మజ్ఞానం కలగదు, ఆత్మజ్ఞానం లేకపోతే మోక్షము అనేటువంటిది రాదు. ఇక్కడ మోక్షము అనేటువంటిది సర్వ కోరికలకు కూడా, కోరిక అనేటువంటిది బలపడింది అనుకో, ఆ బలపడిందే మోహము అనేటువంటిదిగా మారుతుంది. మోహము అనేటువంటిది ఒక తృష్ణ, అది తీరనటువంటి కోరిక, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అంటే అనేక కోట్ల కొలది ఉపాధులకు కారణం అనేటువంటిది మోహమే. అటువంటి మోహము అనేటువంటిది చిన్న మాటలో చెప్పుకోవాలి అంటే కోరిక. ఆ కోరిక అనేటువంటిది మొట్టమొదట అరిషడ్వర్గాలు అనేటువంటి విషయం అందరికీ విదితమే. దానిలో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే కామము.
కామము అంటే మనం ఏమని అర్థం చేసుకుంటాం? లైంగిక వాంఛాపరమైనటువంటి కామం అనుకుంటాం. అంటే కోరికల్లో కూడా అది ఒకటి. కానీ కామము అనేటువంటి దానికి కోరిక అనే కదా అర్థం. ఆ కోరిక అనేటువంటిది మధించింది. మధించినప్పుడు మోహంగా పరిణామం చెందుతుంది, మార్పు చెందుతుంది. ఆ మోహం అనేటువంటిది ఒక తీరని వాంఛ, కొనసాగుతూ ఉన్న జన్మ పరంపరలు. ఆ జన్మ పరంపరలను మరి నశింపజేయాలి. ఆ జన్మ పరంపరలను శాశ్వతంగా ఆపివేయాలి అంటే ఆత్మతత్వ జ్ఞానము కలగాలి. ఆత్మతత్వ జ్ఞానము కలిగితేనే కలగాలి అంటే శ్రీ సద్గురుదేవుని యొక్క చరణారవిందాలను ఆశ్రయించాలి. అంటే గురువు లేకపోతే ఆత్మజ్ఞానం కలగదు. అదే ఆత్మజ్ఞానము లేకపోతే మోహము అనేటువంటిది క్షయించదు. మోహము మోహక్షయక ఇది మోక్ష అంటే మోహం ఎప్పుడైతే క్షయించిందో తీవ్రతరమైనటువంటి కోరికలు అంటే ఇష్ట అయిష్టాలు, రాగద్వేషాలు అనేటువంటి ద్వంద్వభరితమైనటువంటి విషయాలు ఎప్పుడైతే నశించిపోతాయో అప్పుడు ఇంకా వానికి మోక్షము అనేటువంటిది కరతలామలకం. అంటే గురువు లేకపోతే మాత్రం ఇదంతా సాధ్యపడదు కదా. అంటే కొంతమంది ఏం చేస్తారు, గురువు లేకపోయినప్పటికీ అంటే గురువును అనుసరించకపోయినా మహనీయులు మహాత్ములు ఈ విధంగా అడవులకు వెళ్ళి తపస్సులు చేస్తారు అని కొంతమంది ఇంకా భోజనాలు చేయరు. ఇంకా కొంతమంది ఆకులు అలములు కాయలు అవి తింటూ ఉంటారు. అంటే ఏ విధంగా ఉంటుంది అంటే ఆకటి కన్నము కుడువకయాకులు కాయలును నమల నది మోక్షంబే, ఆకుల నెల్లను మేసెడు మేకలకును ముక్తి గలది మేదినిలోనన్. కొంతమంది ఆకలి వేస్తుంటే భోజనం చేయరు, ఉపవాసాలు అని చెప్తారు. జాగరణ అన్నప్పుడు ఎక్కడ జాగరణ అయి ఉండాలి? ఉపవాస జాగరణలు అవసరమే. ఉప అంటే సమీపము, వాసము అంటే నివాసము. ఏ యొక్క పరమాత్మ తత్వం అయితే ఉన్నదో దాని యొక్క సమీపంలో జ్ఞానాన్ని ఆసరా చేసుకొని పరబ్రహ్మస్థానమునందు వాడు పర్యవసించుట అంటే పరబ్రహ్మతత్వాన్ని ఎల్లవేళలా అంటే ఉండడం, అది ఉపవాసము. జాగరణ అజ్ఞానం అనేటువంటిది పారద్రోలి జ్ఞానమును ఎందు ఎల్లవేళలా జాగృతమై ఉండడము, తనను తాను మేల్కొనపడం, నిద్రాణమై ఉన్నటువంటి ఏ యొక్క జ్ఞానమైతే ఉన్నదో దానిని మేల్కొల్పటం, మేల్కొల్పి ఆ జ్ఞానం యొక్క ఆధారము చేత పరమాత్మ తత్వాన్ని గురించి అన్వేషిస్తూ కొనసాగుతూ ప్రయత్నం చేస్తూ అనుష్ఠానాదులు నిష్టతో కూడుకొని, ఎటువంటి నిష్ట కావాలి? పరబ్రహ్మతత్వాన్ని పొందేదాకా కూడా వదలకుండా ఉండడమే నిష్ట.
ఆ నిష్టతో కూడుకొని చేసేటువంటిది మాత్రమే ఆ యొక్క జాగరణ. ఇటువంటి ఉపవాసాదులు జాగరణలు ఉండాలి. కానీ ఉపవాసాదులు అంటే తినకుండా ఉండడము, లేదా తినడం మొదలు పెడితే 10-12 రకాలు తిని జీర్ణ వ్యవస్థ దెబ్బతినేటట్లు చేసుకోవడము, ఇట్లా కాకుండా అంటే కొంతమంది ఏం చేస్తారు, అసలు ఉపవాసము అంటే ఆకటి కన్నము గుడువక, భోజనం ఆకలైంది, వాడు అన్నం తినడు, అడవులకు వెళ్ళిపోయాడు కదా. అడవులకు వెళ్ళిపోయిన తర్వాత చెట్ల నుండి రాలిడేటటువంటి ఆకులు కాయలు అవి తింటాడు. అవి మోక్షాన్ని ఇస్తాయా? అడవి మోక్షం ఇవ్వదు, ఆకులు కాయలు కూడా మోక్షాన్ని ఇవ్వవు. అంటే ఈ విధంగా ఎల్లప్పుడూ ఆకులనే మేసేటువంటి మేకలు ఉన్నవి, అవన్నీ కూడా ముక్తి చెందాలి. ఎందుకు? పొలాలలో కానీ మరి అడవుల్లో కానీ ఈ జంతువులు కొన్ని లేళ్ళు మేకలు ఇవన్నీ కూడా ఆ పచ్చి పూరినే తింటాయి. ఏ విధంగా గడ్డిని ఆకుల్ని కాయల్నే తింటాయి. ఈ పదార్థం గనక మోక్షం ఇస్తే ప్రతి ఒక్కరూ మోక్షం చెందినట్లే. ఇక్కడ మోక్షతత్వము అనేటువంటిది మానసిక సంబంధమైనది. ఆ మానసం అనేటువంటిది నశింపజేసుకుంటే, నశింపజేయడం అంటే పరమాత్మ తత్వాన్ని ఎల్లవేళలా అంటి ఉంటేనే అదే నిజమైనటువంటి అంతఃకరణ శుద్ధి. ఆ శుద్ధి ద్వారానే పరమాత్మ తత్వం యొక్క సిద్ధి. ఆ సిద్ధించినప్పుడు మాత్రమే మోక్షం అనేటువంటిది లభిస్తుంది. కానీ ఈ యొక్క అంటే ఆకుల వల్ల, కాయల వల్ల, లేదా అడవుల వల్ల, ఇల్లును వదిలేసేయడం వల్లనో, భార్యాబిడ్డలను వదిలేయడం వల్లనో ఇలా మోక్షం వస్తుంది అంటే అదంతా కూడా తప్పే, పొరపాటే అని తెలియజేస్తూ ఇంకా కొంతమంది అయితే ఏం చేస్తారు, నెరిగూడు నీళ్లు ముట్టక పరువడి బై చీరలేక పసరమురీతిన్ తిరిగిన మోక్షము గల్గుని పరికింపగ వారి వ్రాత ఫలమదిగా కన్. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే స్నానం చేయరు, నీళ్లు తాగరు, పదార్థం తినరు, శుభ్రమైనటువంటి బట్టలు ధరించరు. ఆ శరీరం మీద అంటే భోజనాలు లేకుండా ఆకులు అలమలు తింటూ ఎట్లా పడితే అట్లా తిరిగే సమయంలో వాడి ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకు అంటే ఇక్కడ శరీరం అనేటువంటిది ఉండాలి. అది ఉన్నప్పుడు మాత్రమే లోపల ఉన్నటువంటి అంతర్గత చైతన్యాన్ని నీవు గుర్తించగలుగుతావు. శరీరం పోయిన తర్వాత ఏం గుర్తిస్తావు? ఏదో ఒక ఉపాధిని తీసుకొచ్చుకున్న తర్వాత ఉపాధి ఉండగానే నీవు ఉపాధి రహితమైన స్థితిని పొందితే పరమ ఫలాన్ని చెందుతావు. అంతేకాని ఉపాధి లేకుండా తిరిగేటువంటిది కేవలం జీవాత్మే. దానికి జీవాత్మను జీవాత్మగా గుర్తించాలన్నా ఉపాధి సహకారం ఉండాలి. కాబట్టి ఇక్కడ శరీరం అనేటువంటిది నీరసించిపోతుంది. దానిపై ఉన్నటువంటి వస్త్రము చిరుగులుదా, మురికిదా, మలిన వస్త్రమా, అసలు వస్త్రం ఉన్నదా లేదా, జారిపోయిందా అనేది కూడా గమనించేటువంటి స్థితి, తెలివి కూడా శరీరంలో ఉండదు. ఎందుకు? వాడు అన్నం లేదు, తిండి లేదు, తీర్థం లేదు, ఆకులు అలములు తింటూ దొరికితే తినడం, లేకుంటే లేదు, ఎక్కడెక్కడో అడవుల్లో తిరుగుతూ కూర్చుంటూ నీరసిస్తూ శరీరాన్ని లక్ష్య పెట్టక వాతావరణ పరిస్థితుల్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఈ విధంగా తిరుగుతూ నెరిగూడు నీళ్లు ముట్టక బరువడి బై చీరలేక పసరమురీతిన్. పశువులకి ఏ వస్త్రాలు కూడా ధరించవు. ఆ విధంగానే జంతువులులాగానే పశువుల్లాగానే పైన ఉన్నటువంటి వస్త్రము జారిందా, ఉన్నదా, ఊడిందా లేదా అనేటువంటి తెలివి కూడా లేకుండా అలా తిరిగితే మోక్షం వస్తుంది అని భ్రమించేటువంటి పశువులు ఉన్నాయి. అంటే పశువులు కాదు, పశుతుల్యులైనటువంటి మానవులు ఉన్నారు. ఇదంతా జ్ఞానము అని భ్రమిస్తూ ఉన్నారు. ఆ జ్ఞానాన్ని జ్ఞానము అని ఎందుకు భ్రమిస్తున్నారు అంటే వాళ్ళు పదార్థ సంబంధమైనటువంటి వస్తువునే పదార్థరహితమైనటువంటి మోక్షతత్వంగా వాళ్ళు అపోహపడుతూ ఉన్నారు. అసలైనటువంటి సత్యమేమిటి అంటే ఇక్కడ మనసు అంతఃకరణ సిద్ధి శుద్ధి ఎప్పుడు జరుగుతుందో, మనసు ఎల్లప్పుడూ కూడా పరబ్రహ్మమును అంటి ఉంటుందో, ఆ అంటి ఉన్నటువంటి వాడు మాత్రమే సద్గురుమూర్తి యొక్క చరణాలను ఆశ్రయించి ఉంటాడు. ఆయన బోధించినటువంటి జ్ఞానం అనేటువంటి యుక్తి ద్వారానే పరమాత్మ తత్వాన్ని అంటి ఉంటాడు. అంటే ఇది ఒకదానికొకటి కూడా సంబంధించినటువంటి విషయమే. అంతేకాని భౌతికమైనటువంటి పదార్థాల వల్ల, ఉపవాస జాగరణాదుల వల్ల కానీ, ఇక్కడ ఉపవాసము జాగరణ అంటే తిండి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఒంటి మీద బట్టలు లేకపోవడం, ఆకులు అలములు తినటం, చెట్టుకు దొరికినటువంటి కాయలు తినడం, అడవుల్లో ఉండడం, ఇళ్లను వదిలేయడం, ఆలుబిడ్డలను వదిలేయడం, ఇటువంటివన్నీ కూడా వాడు మనసు పెట్టి చేసేటువంటి విషయం. అసలు అక్కడ మనసు అనేది ఈ వస్తువుల మీద కాదు పెట్టాలి, సద్గురుమూర్తి యొక్క చరణాల మీద పెట్టినప్పుడు ఆ మనసును ఎక్కడ ఉంచాలో ఆయన తెలియజేస్తాడు. ఆయన సూచన మేరకు నువ్వు అంటి ఉండాల్సినటువంటి తత్వాన్ని బోధించినప్పుడు అక్కడ అంటి ఉండాలి. కానీ పిచ్చి పిచ్చి పదార్థాల మీద అంటే ఆ పదార్థాలన్నీ కూడా శరీరం కంటే సమమైనవి కావు, సరిపోయినవి కావు. ఎందుకు? శరీరమే వస్తుంది పోతుంది, యదృశ్యం తన్నశ్యం, ఏది తెలివితో గ్రహిస్తూ ఉన్నామో అది కొంతకాలానికి నశించిపోతూ ఉన్నది. సర్వేక సమస్త పదార్థ సంభూతమంతా కూడా ఈ విధంగా పాంచభౌతిక పదార్థాలన్నీ ఈ విధంగా నశించిపోయేటువంటివే అని చెబుతూ, మరి వాళ్ళంతా కూడా ఎందుకెట్లా ఒంటి మీద చేరలేక, నీళ్లు ముట్టుకోక, స్నానం సంజలేక, మురికితో మలినంతో కూడుకొని ఆకులు అలములు మేస్తూ అడవుల్లోనే ఉంటూ కుటుంబ సభ్యులను వదిలి ఏ కోరికను వదలలేక వాళ్ళు కోరుకున్న ఫలితం పొందలేక ఉంటున్నారు. ఎందుకు ఈ కర్మ అంటే మరి వాళ్ళకి ఏంటి అంటే దానిని వివరించి చూస్తే వారి వ్రాత ఫలమదిగాకన్. అసలు వాళ్ళు పశువుల్లా మనగలగటమే ఉండేటువంటి, అంటే దేహాలు మనుజ దేహాలే అయినా జ్ఞానము అనేటువంటిది లేని కారణం చేత వానికి అదే విధించబడింది కాబట్టి వానికి అదే ఇష్టమై ఉంటుంది. ఆ ఇష్టమైనటువంటి బాహ్య సంబంధమైన వస్తుతతితోటి ఎప్పటికీ కూడా మోక్షతత్వము అనేటువంటిది పొందలేడు అనే తెలియజేస్తూ, అందుకే ఎల్లవేళలా కూడా శ్రీ గురుదేవుని శరణు పొంది నిరంతరం కూడా శ్రీ సద్గురుమూర్తిని భజించినటువంటి వానికి మాత్రమే ఈ యొక్క ఆత్మతత్వ జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది. లేకపోతే ఎప్పటికీ కూడా ఇది లభించేటువంటి వస్తువు కాదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.